Audio Jungle. Audio Jungle.
అని అంతా కూడా ప్రచారం చేశారు. ఇప్పుడేమన్నా డబ్బులు పడేటప్పటికి స్థలం చూపిరు, మీకు కేవలం కాగితాలు ఇస్తారు, స్థలం చూపిరు అని మొదలు పెడతారు. ఇవాళ ఒక పేపర్ రాస్తుంది, కాంట్రాక్టర్ సంబంధించి కొత్త బయట నుంచి తీసుకొచ్చి చేస్తున్నారు అన్నారు. అంటే అంత ముందర బయట నుంచి చేస్తున్నారు, అంత ముందర ఈ జరిగినాయి టిడ్కోలు ఇవన్నీ ఎక్కడి నుంచి తెచ్చి చేశారండి? టిడ్కోలు కాదు, వాటర్ పైప్ అక్కడ ఏడుకొండపాడు దగ్గర నుంచి వచ్చినటువంటిది అమృత స్కీమ్ లో ఎవరు ఎక్కడ ఎక్కడి నుంచి తెచ్చి కాంట్రాక్ట్ చేశారు? అప్పుడు ఆ రోజు గుర్తు రాలేదు కాంట్రాక్టర్లు. అంటే కాంట్రాక్టర్ ముందుగా పని చేస్తున్నాడు. వాళ్ళ కాంట్రాక్టర్ రాకపోతే నష్టపోయేది ఆ కాంట్రాక్టర్ కదా. నీదే నీ సొమ్మేం పోయింది, ఇష్టం వచ్చి రాస్తావు. ఏ అంత ఇదే? ఏ ప్రజలకి పట్టాలు ఇవ్వలేదా? కానీ తొందరగా కోడ్ వస్తుందని చెప్పి తొందరగా పని చేస్తున్నాం. ప్రజలకు పట్టాలు ఇవ్వకుండా చేసేదానికి అడ్డుపడతావా? ఈ ఆంధ్రజ్యోతి, తెలుగు ఈనాడు పేపర్లు అడ్డుపడతారా? ఇష్టం వచ్చినట్టు రాస్తారా? ఎంతవరకు న్యాయమైంది? పేదలకు పట్టాలకి ఇచ్చేదానికి కూడా నువ్వు మాట్లాడుతా ఉన్నావు. దాంట్లో డబ్బులు గుంజుకుంటారు అంటారు. ఒక్క రూపాయి తాగితే చెప్పు దాగొట్టు నన్ను. ఏంది బుద్ధి లేకుండా మాట్లాడతారు? కావాలని రాసేదానికి ప్రయత్నం చేయటం. ఏదొచ్చినా కూడా నేను ఒకటే చెప్తున్నా, కరెక్ట్గా నిష్పక్షపాతంగా ఎక్కడ కూడా అధికారులను అడగండి. నేను అసలు ఈ రోజే ఎంటర్ అయ్యా. ఈ రోజు అసలు పొలం ఎక్కడ తీసుకున్నారో ఎక్కడ లేరో నాకు తెలియదు. ఈ రోజు తప్పితే ఎప్పుడైనా వచ్చానో ఎవరైనా చెప్పనండి.
మేము రైతులు మాట్లాడచ్చా? వాళ్ళు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు.
సపోర్ట్ గా మాట్లాడుతా అంటున్నాడు ఆయన. మీకు సపోర్ట్ గా మాట్లాడతా రైతులు.
ఎవరో ఎవరో మాట్లాడితే మేము ఊరుకుంటామా? ఎదవ నా కొడుకులు మాట్లాడి ఎదవ నా కొడుకు మాట్లాడి మేము ఊరుకుంటామా?
అన్న అన్న మాట్లాడి అన్న వాదన మాట్లాడి తర్వాత మాట్లాడి.
అది కాదు, ఆయన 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 అసలు ఒక్క రూపాయి కూడా
ఎమ్మెల్యే గారు మంచిని బాటలు కూడా తెచ్చి ఇచ్చి అవతలేసాడు, తెచ్చి అవతలేసాడు. నేను మంచులు తాగేది ఏందన్నాడు, ఈ మంచులు నేను తాగనన్నాడు. ఎవరు తీసుకున్నారు అసలు డబ్బులు?
రైతులతో మాట్లాడి
అప్పుడు టిడ్కో హౌస్ లో అప్పుడు ఏం జరిగినాయో ప్రజలకు తెలుసు, ఇప్పుడు ఏం జరుగుతుందో ప్రజలకు తెలుసు. మాట్లాడితే చాలా మాట్లాడాల్సి వస్తుంది. ఒకటే చెప్తున్నా, ప్రజల్ని పేపర్లు అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా రాసి ఏదో రకంగా ఈ పట్టాలు ఇవ్వకుండా ఆపాలి. ఇది తప్పితే వాళ్ళకి వేరే ఇదే లేదు. ఏ ఎన్ని అట్ట నేను ఒకటే చెప్పా ఆ రోజు, నేను పట్టాలు ఇవ్వకపోతే పోటీ చేయనని చెప్పా. నేను భీష్మించి కూర్చున్నా, నా రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి కూర్చున్నా, అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని ప్రజలకి ఇవ్వాలి, పేద దానికి అడ్డం పడేదానికి ఇష్టం వచ్చినట్టు రాయటం, నేను చెప్తున్నా, మీరు ఇష్టం వచ్చినట్టు రాసేదానికి ప్రయత్నం చేస్తే నేను ఊరుకోను. నేరుగా నా నా మీద ఎన్ని కేసులైనా పెట్టుకోండి, నాకేం ఇబ్బందిలే. పేపరు పేపర్ సంబంధించినటువంటి ఆ పేపర్ ఆఫీస్కి పోయి చుట్టుముడతాను కూడా చెప్తున్నా. ఇది ఇది లాస్ట్ చెప్తున్నా, ఉన్నాయి రాసుకోండి నీ ఇష్టం, లేని రాస్తే మటుకు ఊరుకొని చెప్తున్నా. ఎవరు ఎవరో చేస్తే దాన్ని నేను ఊరుకో ఊరుకుంటారేమో కానీ నేనైతే ఊరుకోను. సీఎం గారు ఊరుకో ఉండొచ్చు, నేనైతే ఊరుకోను. ఒకటే చెప్తాను, ఖచ్చితంగా ఈ పట్టాలు ఇచ్చి తీరుతామని చెప్పి తెలియజేసుకున్నా. దీనికి ప్రయత్నం ఆపేదానికి ప్రయత్నం చేస్తే ఇరవై ఐదు వేల మందికి, ఇరవై ఐదు వేలలో మొత్తం మూడు మూడు కుటుంబ ముగ్గురు ఉంటారు కుటుంబానికి, డెబ్బై ఐదు వేల మంది వాళ్ళు ఎవరు ఆపేదానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు ఇల్లు చుట్టుముడతామని కూడా తెలియజేసుకుంటున్నా.
అన్నా అన్నా అన్నా.
ఇది మటుకి ఒకటే చెప్తాను, ఖచ్చితంగా ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల వాళ్ళకి పట్టాలు ఇచ్చి స్థలం చూపించి వాళ్ళ నెంబర్ కూడా చూపించి ఏర్పాటు చేస్తాం. మరి దానికి సంబంధించినటువంటి ఆ హౌస్ హౌస్ కూడా శాంక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేస్తాం.
AMARAVATHINEWS YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.